నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో కుక్కల బెడదతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా బయటకు వెళ్లేందుకు ప్రజలు జంకుతున్నారు. మండల కేంద్రంలో బంగారు సాయిరెడ్డి ఫ్యాక్టరీ దగ్గర గల రామ్రెడ్డి వెల్డింగ్ షాప్ నుండి మెయిన్ రోడ్డు వెంబడి little flower school, Chakali Ailamma, Anandi hospital, వ్యాన్ల అడ్డా, నటా టాకీస్ కాంప్లెక్స్ ప్రాంతాల దగ్గర పిచ్చి కుక్క 10 మందిపై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్ర గాయాలు పాల్చేసింది.
లిటిల్ ఫ్లవర్ స్కూల్ విద్యార్థి ఆనంద్ హాస్పిటల్ ఆయమ్మపై పిచ్చి కుక్క తీవ్రంగా దాడి చేసి తొడ, చేతి కండరాలను పీకేసింది. ఆనంద్ హాస్పిటల్లో పనిచేసే బొమ్మన లసుంబాయి ఆయమ్మకు తీవ్రంగా గాయమైందని ప్రథమ చికిత్స చేసి జిల్లా ఆసుపత్రికి పంపించడం జరుగుతుందని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ప్రవీణ్ తెలిపారు. ఏదేమైనా మండల కేంద్రంలో కుక్కల బెడద నుండి ప్రజలను రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అధికారులు, గ్రామ అభివృద్ధి కమిటీ తగు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఎక్కడ కరిసింది ఇది?
ఆడ వెల్డింగ్ షాప్లో జయదుర్గ అక్కడ.
రామరెడ్డి వెల్డింగ్ షాప్ దగ్గర. ఎన్ని గంటలకు?
3 గంటలకు వచ్చింది, ఇట్లా పట్టింది అయిపో ఒక్కటిసారి.
పడుకున్నావా నువ్వు ఆడ? ఆహా.
ఈడ కాళ్ళు వేయంగానే లేచిన, లేచేటోళ్ళకెళ్ళి ఇట్లా దండ దొరకబట్టింది.
ఆహా.
అడి అడి అనగానే ఇడిసబెట్టేసింది, అయిపోయి.
సెట్ పోయింది.
ఇది తప్పరియాలండి. విటమిన్ సి ఉంది, లిమ్సీ ఉంది.
ఎప్పుడు ఎప్పుడు? పొద్దున, సాయంత్రం.
పొద్దున.
సతీష్ కుమార్ అండి, నందిపేట నివాసిని. మా పిల్లల్ని స్కూల్ బస్ ఎక్కిద్దామని చెప్పేసి బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసరికి ఓ పిచ్చి కుక్క లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర నుంచి వెళ్ళి కరుచుకుంటూ అందరినీ దాదాపుగా ఒక 5-6 కరుచుకుంటూ వచ్చింది. నాకంటే ముందు నేను వెనకకు ఉండడం వల్ల వచ్చి నా పిక్కను పట్టుకుంది.
ఓకే. ఆహా.
మళ్ళీ తనడంతోనే మళ్ళీ ఎగిరొచ్చి నా చెస్ట్ని పట్టుకుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసి కర్రతో కొట్టడంతోనే వెళ్ళిపోయింది.
ఏడ ఐలమ్మ దగ్గరనా?
ఇది వచ్చేసరికి మన ఎస్మార్ట్ దగ్గర.
ఎస్మార్ట్ దగ్గర మీరు పాపలని బస్ ఎక్కిద్దామని.
ఎస్మార్ట్ దగ్గర నేను పిల్లల్ని ఎక్కిద్దామని ఆగిన.
పిల్లలకి ఇట్లా ఏం కాలేగా?
పిల్లలకి ఏం కాలేదు.
మీకే కరిసింది. ఎక్కడ కరిసింది?
ఇక్కడ ఈ చెస్ట్ దగ్గర ఒకటి ఉంది, ఈ తై దగ్గర,
ఆహా, బాగానే కరిసింది. అరే అరే అరే.
చెస్ట్ దగ్గర ఉన్న తై దగ్గర వచ్చింది.
ఆహా.
నాతో
ఓకే ఓకే.
పాటు కాకుండా దాదాపుగా ఒక 20 మంది నందిపేట కరుచుకుంటా కరుచుకుంటా వెళ్ళిపోయింది మొత్తం అది.
నమస్తే అండి. మన నందిపేట పరిధిలో ఈరోజు నందిపేట గ్రామంలో ఒక కుక్క 10 మందిని కరవడం జరిగింది. అందులో 9 మందికి మన పిహెచ్సి పరిధిలో ఏఆర్వి టీటీ ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ఒక పేషెంట్కు సివియర్ ఇంజురీ అనేది ఎక్కువ ఉంది. బొమ్మన లసుంబాయ్, అన్నారం విలేజ్, ఆమెకు ఒక్కదానికి ఎక్కువ ఉంది కాబట్టి తనకి ఇమ్యునోగ్లోబులిన్స్ అవసరం ఉంటుంది. దాని గురించి అని మనం నిజామాబాద్ జీజీహెచ్కి పంపించడం జరుగుతుంది. ఈరోజు ఇమ్యునోగ్లోబులిన్స్ తీసుకొచ్చుకుంటే మిగతా 3 ఇంజక్షన్లు కూడా మన పిహెచ్సిలోనే ఇస్తాం. ఏఆర్వి అనేది 4 డోసులు ఉంటుందండి. ఈరోజు టీటీ ఒక డోసు, ఏఆర్వి ఒక డోసు ఇచ్చి పంపిస్తాము. మిగతా 3 డోసులు 0, 3, 7, 28. అంటే ఈరోజు ఇచ్చింది మనం 0 dose, third day, 7th day, 28th day వాళ్ళకి డేట్స్ వేసి ఇచ్చి పంపిస్తాము. ఆ డేట్స్ ప్రకారం వాళ్ళు తప్పకుండా వచ్చి ఇంజక్షన్ తీసుకోవాలి. దీనికి కుక్క కాటు వలన ఎటువంటి పథ్యం కట్టాల్సిన అవసరం లేదు, అన్ని ఆహారాలు తీసుకోవాలి.